నమస్కారం అండి. సద్గురు ఆయుర్వేద నిలయం, మేళ్లదుప్పలపల్లి రోడ్, కృష్ణ కృష్ణవేణి కాలనీ మూడు, నల్లగొండ, తెలంగాణ. నా పేరు యాదగిరి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గురు పరంపర ఆయుర్వేద వైద్యం, మూలిక వైద్యం చేస్తున్నాండి. ఈ రస విష పాషాణాలతో శుద్ధులు చేసి అన్ని రకాల వ్యాధులకు, అన్ని జబ్బులకు నేను మందులు ఇస్తాను. అయితే ఈరోజు కార్యక్రమం ఏంటంటే, ఇప్పుడున్న సీజన్లో మనం తినే తిండిని బట్టి, మనం తినే ఆహారాన్ని బట్టి, ఈ నీళ్ళు కలుషిత కలుషితమైన నీళ్ళు తాగడం వల్ల కావచ్చు, ఏ ప్రాబ్లం అయినా సరే వైరస్ చాలా ప్రబలిపోతుంటుంది. దానికి ఇప్పుడు చాలామందికి కామెర్లు వస్తున్నాయి. ఈ కామెర్లకి మందులు ముందుగా గ్రహం గమనించుకొని మందులు వాడుకుంటేనే బాగా అవుతుంది. లేకుంటే కనుక లివర్ ఖరాబ్ అయ్యి ఇబ్బందులు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీంట్లో పచ్చ కామెర్లు, తెల్ల కామెర్లు, కృష్ణ కామెర్లు, ఉబ్బు కామెర్లు, ఎండు కామెర్లు. నాకు తెలిసినంత వరకు ఈ రకాల కామెర్లు ఉన్నాయండి. ఇంకా చాలా ఉన్నాయని మా గురువుగారు చెప్పారు. అయితే అన్నిటికీ వివరణ నేను చెప్పలేను ఇప్పుడు. ఈ కామెర్లకు నల్గొండలో నేను మందులు ఇస్తా. ఎలాంటి కామెర్లైనా, పచ్చ కామెర్లు అయితే కళ్ళు పచ్చగా అవుతాయి, ఆకలి ఉండదు, జ్వరం వస్తుంటుంది, మోషన్ ఫ్రీ రాదు, కడుపు ఉబ్బుతుంది. ఎండు కామెర్లకు మనిషి ఎండుకపోతాడు, ఎంత తిన్నా కానీ ఆకలి ఉండదు, తినాలనిపించదు, మనిషి రోజు రోజుకు బక్కగా అవుతుంటాడు, ఎండగా ఎండకపోతుంటాడు. అదే కృష్ణ కామెర్లు అంటే నల్ల కామెర్లు, ఏ టెస్టులు చేసినా కానీ తెలియదు, మనిషి నల్లగా అవుతుంటాడు, ఆకలి ఉండదు, అప్పుడప్పుడు జ్వరం వస్తుంటుంది. అదే ఉబ్బు కామెర్లు అయితే ఆకలి తగ్గుద్ది, కాళ్ళు చేతులు ముఖం వాపు వస్తుంటుంది, పొట్ట కూడా వాపు వస్తుంటుంది. ఈ పచ్చ కామర్లలో తెల్ల కామర్లలో కూడా ముదిరిపోతే కనుక పొట్ట వాపు వస్తుంటుంది, ఆ కార్యం అనేది వాపు వస్తుంది. అది అట్నే అశ్రద్ధ చేస్తే లివర్ సిరోసిస్ కింద పడి ఆ ప్రాణాలు పోయే అవకాశం ఉంటుందండి. అది ముందుగా గమనించుకొని మందులు వాడుకోవాలి. ఇలాంటి వాటికి ఎలాంటి కామర్లు ఉన్నా సరే మన మూలికా వైద్యంతో మందులు తయారు చేసిస్తున్నా. నాకు మందులు కావాల్సిన వారు నా నెంబర్కి సంప్రదించి మందులు తీసుకొని వాడుకోగలరు.
ఈ ఒక పచ్చ కామెర్లు, ఒక కామెర్లు ఒకటే కాకుండా కూడా మిగతా అన్ని రకాల జబ్బులకు కూడా నేను మందులు ఇస్తానండి. ఏ వ్యాధి అయినా సరే నన్ను సంప్రదిస్తే దాని యొక్క వ్యాధి లక్షణాలను బట్టి, వ్యాధి ఎన్ని రోజుల నుంచి తీవ్రతను బట్టి నేను మందులు తయారు చేసి ఇస్తా. ఎలాంటి మందులు కావాలంటే వాటి చూసుకొని అన్ని రకాల జబ్బులకు మందులు ఇస్తాను. నా యొక్క నెంబర్ వచ్చేసి double nine four eight nine eight six five eight four. నమస్కారం, ధన్యవాదాలు.